ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము ఆ ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను అతనికి ఒక కిరీటమియబడెను అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము వెళ్ళెను మనుషులు ఒకని ఒకడు చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారమియబడెను మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గమియబడెను ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనబడేను దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చుండి ఉండెను మరియు దినారమునకు ఒక సేరు గోధుమలనియు దినారమునకు మూడు సేర్ల యవలనియు నూనెను ద్రాక్ష రసమును పాడు చేయువద్దనియు ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరము పలికినట్టు నాకు వినబడెను ఆయన నాలుగవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని నాలుగవ జీవి చెప్పుట వింటిని అప్పుడు నేను చూడగా ఇదిగో పాండుర వర్ణము గల ఒక గుర్రము కనబడెను దాని మీద కూర్చున్న వాని పేరు మృత్యువు పాతాల లోకము వాణిని వెంబడించెను ఖడ్గము వలనను కరువు వలనను కరువు వలనను మరణము వలనను భూమిలో నుండు క్రూర మృగముల వలనను భూనివాసులను చంపుటకు భూమి యొక్క నాలుగవ భాగము పైన అధికారము వాణికియ్యబడెను ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచితిని వారు నాద సత్యస్వరూపి ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి తెల్లని వస్త్రము వారిలో ప్రతివానికీయబడెను మరియు వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను ఆయన ఆరో ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగేను సూర్యుడు కంబలి వలె నలుపాయెను చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలనే తొలగిపోయేను ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను గనులను సహస్రాధిపతులను ధనికులను బలిష్ఠులను ప్రతి దాసులను ప్రతి స్వతంత్రులను కొండ గుహలలోను బండల సందులలోను దాగుకొని సింహాసనాశినుడై ఉన్న వాణి యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను దానికి తల జాలిన వాడెవడు మీరు మా మీద పడి ఆయన సన్నిధికి గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు